హాయ్ ఫ్రెండ్స్, ఇంక మా తొట్టి గ్యాంగ్ ఆడుకుంటా ఏమీ లేదని అలా గ్రౌండ్లో వాలీబాల్ కోర్ట్ అయితే రెడీ చేయడానికి నానా తంటాలు పడుతుంటే నేను మాత్రం రీల్స్ చేసుకుంటున్నాను ఇలాగా.
గిర్ర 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 గింగిరాగిరే సర్ర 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 బొంగరాలివే.
నేనైతే అలా రీల్స్ చేసి అలసిపోయి మా వాళ్ళు కష్టపడుతున్నారు కదా, వాళ్ళకి ఏమైనా స్పెషల్గా చేద్దామని బజ్జీ పప్పు మిక్చర్కి అయితే కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకుని ఒక గిన్నె తీసుకుని అందులోకి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఉప్పు, కారం, సాల్ట్ ఒకటేంటి అన్నీ వేసి అలా నిమ్మకాయతో చేతబడి చేసి బజ్జీపప్పు అయితే రెడీ చేశాను. చూస్తుంటే నోరు ఊరిపోతుంది, ఇంకా టేస్ట్ చేయాలి. ఇంకా బజ్జిపప్పు ప్రసాదం అయితే మా వాళ్ళకి తలో కొంచెం పంచిపెట్టేసాను. ఇంకా వాళ్ళైతే టేస్ట్ చేసి చాలా బాగున్నారు. ఇంకా మా పప్పు గారు చూడండి ఎలా రియాక్షన్ అదిరిపోయింది. ఇంకా మా తోలుగాడు పారిపోతున్నాడు వీడియో తీస్తుంటే. ఇంకా నేనైతే టేస్ట్ చేశాను, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా మీరు కూడా మీ తొట్టి గ్యాంగ్తో ఇలాగ బజ్జీ పప్పు ఏదోటి ఏం చేసినా అలా కామెంట్లో పెట్టండి. ఇంకా మొత్తానికి మా తొట్టి గ్యాంగ్ అయితే సాటిస్ఫాక్షన్ అయిపోయారు. ఇంకా మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తే కనుక యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఛానల్ని సబ్స్క్రైబ్, ఫాలో కొట్టి సపోర్ట్ చేయండి. ఉంటానండి మరి, thank you.